హాయ్ హలో నమస్తే అండి, welcome back. ఈ వీడియోలో మీతో టూ కట్ శారీస్ అయితే షేర్ చేస్తున్నానండి. టూ కట్స్ మనం ఎప్పుడు రెగ్యులర్గా సేల్ చేస్తూనే ఉంటాము. ఇందులో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. కొంచెం తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నానండి. ఆఫర్లో కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కొనుక్కోండి. 5.5 మీటర్ చీర వస్తుంది, సెంటర్ జాయింట్. ముందుగా మీరు ఫస్ట్ చూసేది మీనా కాటన్, మజ్లిన్ కాటన్ శారీస్. ఇవి మనం టూ కట్ శారీస్ 500 దాకా అమ్మామండి. సో జస్ట్ ప్రైజింగ్ వచ్చేసరికి ఇది 450 అండి. 450 free shipping. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అయితే ఇచ్చేస్తాను, కొద్దిగానే ఉన్నాయి. ఇది కూడా గ్లాస్ బ్రాసో అండి. ఇది గ్లాస్ బ్రాసో శారీ, మీకు ఐడియా ఉంది కదా. సో ఇలా వస్తుంది organza, glass organza brasso sari. ఇది కూడా అండి ప్రైస్ తగ్గించి ఇచ్చేస్తున్నానండి. 350 ఫ్రీ షిప్పింగ్, 350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నా. ఇది గ్లాస్ ఆర్గంజా అండి. వీటికి బ్లౌజులు వేటికి కూడా రావు. ఇలాగే శారీ మాత్రం 5.5 మీటర్ వస్తుంది. చీర కట్టుకోవడానికి బాగా పనికొస్తుంది. సెంటర్ జాయింట్ వస్తుంది. దీనికి బ్లౌజ్ అయితే ఉంది. బ్లౌజులు మాత్రం ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. ఇదైతే 500కి, I mean sorry 550 free shipping. మొన్నే పెట్టాం ఇది, 550 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా ఆర్గంజా, కొంచెం పెద్ద బోర్డర్ అయితే వచ్చింది చూడండి. ఇలా పెద్ద బోర్డర్ అయితే వచ్చేసింది. 300 అండి, 300 ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నా. చూడండి ఎంత బాగుందో, వైట్ కలర్ ఆర్గంజా బార్డర్. ఇవన్నీ ప్యూర్ అండి, అంబికా బ్రాండ్ గ్లాస్ ఆర్గంజా బ్రాసోలో వెరైటీ ఇది. దీనికి పళ్ళు వచ్చింది, బ్లౌజ్ ఉందా? బ్లౌజ్ లేదు, పళ్ళు మాత్రం వచ్చిందండి దీనికి కూడా. ఎంత బాగుందో చూడండి. 350 ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. నెక్స్ట్ ఇది కూడా 350 అండి, గ్లాస్ బ్రాసోది 350 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా 350 అనమాట. ఇది కూడా మనకి మహేశ్వరి సిల్క్లో వస్తుంది, టూ కట్ శారీ. ఇదిగోండి పళ్ళు ఉంది, దీనికి కలంకారీ పళ్ళు అయితే వచ్చేసింది అనమాట. 350 తీసే. ఇది కూడా ఇందాక మీరు చూసారు కదా, మీనా కాటన్లో మజ్లిన్ కాటన్ శారీ, బ్యూటిఫుల్ ఉంటుందండి. ఇదిగోండి దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది, 450 పడుతుంది. కట్ శారీ, రెండు ముక్కల చీర. ఇదిగోండి బ్లౌజ్ దీనికి. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి లెనిన్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా చాలా బాగుంది లెనిన్ ఫ్యాబ్రిక్, ఎంత బాగుందండి, ప్యూర్ క్వాలిటీ వస్తుంది. బ్లౌజ్ కూడా వచ్చింది, 350 పడుతుంది. నెక్స్ట్ ఇవన్నీ నార్మల్ చందేరి శారీస్, ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తానండి. మీకు ఏదైనా పళ్ళు బ్లౌజ్ వచ్చేస్తుంది. 280, 280 రూపాయలకి ఇచ్చేస్తాను. షిప్పింగ్ కూడా ఫ్రీ. బ్లౌజ్ 280 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. బ్లౌజ్ 280 ఓన్లీ. బ్లౌజ్ రెడ్ వచ్చేసింది, 280 పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా బ్లౌజ్ చూపించరా, బ్లౌజ్ ఉంది, పళ్ళు ఉంది, 280 పడుతుంది. ఇంక ఇవన్నీ ఒకటే ప్రైజ్. ప్రైజ్ ఏదైనా మారితే చెప్తాను. పళ్ళులు బ్లౌజులు అయితే ఉన్నాయి, కొన్నిటికి ఉన్నాయి, కొన్నిటికి లేవు. దీనిది బ్లౌజ్ ఇది. ఇది ఇందా పెట్టాం కదరా, తీసే. తర్వాత చూడండి ఇది కూడా లెనిను, ఎంత బాగుందో క్వాలిటీ, ప్యూర్ లెనిన్ అండి, సూపర్గా ఉంది శారీ. పళ్ళు 350 ఫ్రీ షిప్పింగ్. ఈ 350 పడుతుంది. ఇవన్నీ 280లోవి. బ్లౌజ్ 280, బ్లౌజ్ బ్లాక్ కలర్ 280 పడుతుంది. ఇది కూడా, ఇది 350 అండి. ఇందాక మీరు చూసిన దాంట్లోదే, ఇంతకుముందు అమ్మాము ఇవి మనం. పళ్ళు వస్తుంది ఇలాగూ, కలంకారీ పళ్ళు వేసి వస్తుంది, 350 పడుతుంది. ఇది 280 అండి.
ఇది కూడా 280 బ్లౌజ్ ఇది. ఇది కూడా 280. ఇది కూడా బ్లౌజ్ అండి. దీనికి కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా లెనిన్ వస్తుంది, 280 పడుతుంది. నచ్చితే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, లిమిటెడ్ పీసెస్సే ఉన్నాయి. Thank you.